Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు సీడాక్సిస్ రోడ్లో ఉన్నామండి. ఇది ఈ త్రీ రోడ్ అండి. అలాగే చూసుకుంటే మనకి ముందు వైపు ఈ త్రీ ఫేజ్ టూ అయితే మనకి రాయపూడి దగ్గర నుంచి సీడాక్సిస్ రోడ్డు పనులు అనేవి మొదలైనయండి. అది వెళ్ళి చూపిస్తాండి. అలాగే చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి APCRDA బిల్డింగ్ వస్తుందండి. దాని పనులు కూడా ఎంతవరకు వచ్చినాయి ఏంటి అనేది ఒకసారి చూపిద్దాం. ఈ అండి ఒకసారి చూడండి, మన ఇక్కడ ప్రాజెక్ట్ ఇది ఏంటంటే మనకి APCRDA మీటింగ్ హాల్ ఉంది కదండి, అదే అనమాట. ఇది ఎగ్జాక్ట్గా మనకి APCRDA బిల్డింగ్ ముందే ఉండిద్దండి, చూసుకోవచ్చు మీరు. దాని ముందే ఈ పనులు అనేవి జరుగుతున్నాయి. ఇది వచ్చేసి మీటింగ్ హాల్ అండి. దీనికి పిల్లర్స్ పనులు అయితే పూర్తయినాయి, చూడొచ్చు మీరు. మొత్తం పిల్లర్స్ వేసే పనులు అయితే పూర్తి చేశారండి. మీరైతే ఇటువైపు నుంచి బాగా కనిపిస్తుందండి. అదిగోండి మనకి సైడు పిల్లర్స్ కూడా సెట్ చేశారండి మొత్తం, చూడొచ్చు మీరు ఇక్కడ. ఇదిగోండి అలాగే చూసుకుంటే మనం APCRDA బిల్డింగ్ అండి అది. సిక్స్ ఆరో ఫ్లోర్కి కూడా మనకి అద్దాలు అనేవి బిగించారండి. ఇంకొక ఇంకొక రెండు పక్కల ఉన్నాయి కదండి అవి, ఇదిగోండి ఆ రెండు పక్కల బిగిస్తే కంప్లీట్ పూర్తి అయిద్దండి అది. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను మీకు కొంచెం బాగా కనిపించేటట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే కొంచెం ముందుకు వచ్చాయండి మీకు చూపించడం కోసం అయితే. అదిగోండి మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు, ఆ చివర రెండు వరుసలకైతే పైన మొత్తం ఐదు వరుసలండి అవి, పైన మొత్తం ఆరు వరుసలండి. ఆరు వరుసల్లో మనకి నాలుగు వరుసలు అయితే బిగించారండి. మిగిలిన రెండు వరుసలు బిగించాల్సి ఉందండి అద్దాలు. చూడొచ్చు మీరు, ఇప్పుడు బాగా కనిపిస్తుందండి బిల్డింగ్ అనేది. అద్దాలు బిగించడం అయితే ఇంకొక ఒక వారంలో అయితే పూర్తి అయిపోద్దండి మొత్తం. అలాగే ఇక్కడ పనులు కూడా చేస్తున్నారు, చూడొచ్చు మీరు. జనరేటర్ అండి ఇది, జనరేటర్ వచ్చిందనమాట. కొత్తగా జనరేటర్ ఒకటి పెట్టారండి ఇక్కడ మూల.
ఇదిగోండి, ఇక్కడ కూడా పనులు చేస్తున్నారండి, చూడొచ్చు మీరు. అది మొత్తం మనం సెంట్రల్ ఏసీ కోసం యూస్ చేస్తారు కదండి ఆ మెటీరియల్. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే వెనకమాలకు వచ్చామండి. ఈ బిల్డింగ్ కోసం చూడొచ్చు మీరు. ఇవి అయితే మనకి అమర్చారండి ఈ ఇనపయ్యి. అలాగే మీరు చూడొచ్చు, లోపల పనులు కూడా చేస్తున్నారండి. ఇవన్నీ మొత్తం ఒక ఇలాగ ఐరన్ పిల్లర్స్ అయితే అమర్చారండి. APCRDA బిల్డింగ్ బ్యాక్ సైడ్ అనమాట ఇది. అలాగే లోపల పనులు కూడా చేస్తున్నారు. ఇదిగోండి, ఆ పైన మీకు కనిపిస్తుందండి, అది సెంట్రల్ ఏసీ కోసం చేసిన సెట్టింగ్లు అండి. వెనకమాల అయితే బిగించలేదండి అద్దాలు అనేవి. ముందు వైపు అయితే ఆరు వరుస ముందు వైపు అయితే బిగించేశారండి ఆరు వరుసలకి కింద ఫ్లోర్తో కలిపి. వెనకమాల అయితే మనకి బిగించాల్సి ఉందండి. అదిగోండి, పైన రెండు వరుసలకి బిగించాల్సి ఉందండి. ఇవి అయితే కొత్తగా ఐరన్ పిల్లర్స్ అనేవి వేశారండి బ్యాక్ సైడ్, చూడొచ్చు మీరు. ఇవి ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి చూడండి. ఇది ఫ్రెండ్స్ మన APCRDA బిల్డింగ్, అలాగే APCRDA మీటింగ్ హాల్ యొక్క ఇన్ఫర్మేషన్ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసుకుంటే మనకి ఇక్కడ దాకా అయితే రాయపూడి దగ్గర అయితే ఎండ్ అయిందండి ఫేజ్ వన్. అలాగే చూసుకుంటే ఫేజ్ టూ వచ్చేసి మనకి ముందు ఒక చర్చి అడ్డుగా ఉండేది కదండి, అదైతే మనకి ఇప్పుడు తొలగించారండి. ఆ సీడ్ఆక్సిస్ రోడ్డు ముందు వైపు వెళ్ళి మీకు చూపిస్తాండి, దాని పనులు కూడా జరుగుతున్నాయి, ఒకసారి చూద్దాం మనం. ఇది వచ్చేసి ఈ త్రీ రోడ్డు అండి, చూద్దాం మనం ఒకసారి. ఇదిగోండి,
ఇదే అనమాట క్లియర్ చేశారు. ఇలాగా రోడ్డు అయితే చూపిస్తాం మీకు. ఇదిగోండి మనకి సీడాక్సిస్ రోడ్డు అక్కడ నుంచి అయితే కంటిన్యూగా ఇక్కడ దాకా రా ఇలాగా ఈ బిట్ ఏంటంటే మనకి చర్చి అలాగే అవి కొంచెం ఇల్లు ఉన్నాయి, అవి కూడా అడ్డుండేయండి. అవన్నీ అయితే ఇప్పుడు మీరు చూడొచ్చు, క్లియర్ చేశారన్నమాట. అక్కడ క్లియర్ చేసి ఆ రోడ్ని అయితే ఇలాగా కనెక్ట్ చేసుకొని ఇక్కడ నుంచి మొత్తం మొత్తం రోడ్ని లెవలప్ చేసుకొని అయితే పెట్టారండి. ఇలాగా ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలాగా కంటిన్యూ చేస్తారండి ఈ రోడ్ని అయితే. ఇలా ఈ రోడ్లోకి అయితే కలిపేస్తారు. మనం కొంచెం ముందు దాకా వెళ్ళి చూద్దాం ఈ రోడ్ని. ఎప్పుడు సీడాక్సిస్ రోడ్ రాయపూడి దాకా చూసుకున్నాం కదండి, ఇది వచ్చేసి రాయపూడి దగ్గర నుంచి అండి ఈ రోడ్డు మొత్తం చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ కూడా వాటర్ పైప్స్ అనేవి పెట్టారండి, వాటర్ పైపులు. అలాగే కొత్తగా కరెంటు పోల్స్ అయితే తీసుకొచ్చారండి. అవి ముందు వేసారు, చూస్తున్నారా మీరు? ఇక్కడ కనిపిస్తుందా? ఈ ముందు ఉన్న వాటర్ కరెంటు పోల్స్ అయితే తీసుకొచ్చారండి. ఇదిగోండి కొత్తగా కరెంటు పోల్స్ తీసుకొచ్చారు. అలాగే ఇట్లాగా అయితే వేసారండి పోల్స్ని. అలాగే పోల్స్ వేయటం కోసం కూడా మనకి ఇక్కడ తవ్వారు లైన్గా కనిపిస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఫేజ్ టూ అండి, ఇది సీడాక్సిస్ రోడ్డు. ఇదిగోండి ఇక్కడ కూడా కొన్ని పోల్స్ అయితే వేశారు. ఇవి కూడా కొత్తగా పెట్టిన పోల్స్నే అండి. ఇవి కూడా చూడొచ్చు మీరు, మొత్తం కొత్తగా పెట్టిన పోల్స్ అన్నమాట ఇవి. ఫ్రెండ్స్ మనమైతే ఐఏఎస్ బిల్డింగ్స్ దగ్గరికి వచ్చామండి. ఇవన్నీ చూడొచ్చు మీరు. మనకి పక్కన ఇలాగా రైలింగ్ అనేది నిర్మించారండి, చూడండి ఒకసారి. అలాగే చూసుకుంటే మనకి కొత్తగా మెటీరియల్ అనేది వచ్చిందండి కొత్తగా. ఇదిగోండి మొత్తం ఇలాగైతే నిర్మించారండి. దీని లోపల వర్కర్ల షెడ్లు అయితే నిర్మిస్తారండి. ఇటువైపు చూడొచ్చు మీరు, ఈ సెంటరింగ్ సామాన్లు అవన్నీ అయితే లోపల మనకి వచ్చినాయండి, దింపి ఉన్నాయన్నమాట. అలాగే చూసుకోవచ్చు ఇక్కడ.
కొత్తగా మెటీరియల్ అనేది అయితే తెచ్చి దింపుతున్నారండి లారీలో. ఇదిగోండి, అలా చుట్టూరు అలా అయితే నిర్మించారండి. అలాగే మీకు ముందుకు వెళ్ళి చూపిస్తా అండి. కొత్తగా వర్కర్లు అయితే వచ్చారండి ఊర్ల నుంచి, వాళ్ళ కోసం నిర్మిస్తున్న గృహాలండి ఇవన్నీ. చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా మొత్తం క్లియర్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇక్కడ కూడా ఇలాగా నిర్మిస్తారన్నమాట, చుట్టూరు రైలింగ్ లాగా వేసి అయితే. అది ఒకటి రెడీ అయిన ఇల్లు ఉంది కదండి, అది ఇదే అండి. అలాగే ఇది మొత్తం ఇక్కడ క్లియర్ అయితే చేసుకున్నారండి నిర్మించడం కోసం అయితే. ఇది మన ఐకానిక్ టవర్స్ దగ్గర వెళ్ళే దారి అండి. చూస్తున్నారు కదండి, వీళ్ళందరూ పనోళ్ళ, ఇక్కడ పనులు చేసే వర్కర్లు అన్నమాట మొత్తం. ఇదిగోండి, మనం అయితే ఈ హైకోర్టు రోడ్లో ఉన్నామండి. చూసుకోవచ్చు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అయితే అదే రోడ్డు అండి. ఈ బిల్డింగ్లన్నీ చూసుకోవచ్చండి మీరు. అలాగే ఈ గెజిటెడ్ అపార్ట్మెంట్స్ అండి ఇవన్నీ. అండి చూస్తున్నారు కదండి, ఇదంతా అయితే మనకి ఈ వాగుల పనులు అయితే జరుగుతున్నాయండి. ఇది వచ్చేసి మనకి ఆ రిజర్వాయర్లోంచి కనెక్టివిటీ వాగుల కోసం అయితే ఇదంతా తవ్వుతున్నారండి. చూడొచ్చు మీరు ఇక్కడ ఎన్ని జేసీబీలు ఉన్నాయో చూడొచ్చు. ఇది మొత్తం ఆల్రెడీ మనకి ఇక్కడ తవ్వారండి మొత్తం ఇలాగా కనెక్ట్ చేయడం కోసం అయితే. అలాగే ఇప్పుడైతే అటువైపు రిజర్వాయర్లోంచి కనెక్ట్ చేయడం కోసం అయితే తవ్వుతున్నారండి. ఇది మొత్తం చూడొచ్చు. ఇదిగోండి, ఒకసారి మీకు అటువైపుకి వెళ్ళి చూపిస్తా, వెళ్ళనిస్తే మనల్ని లోపలికి.
ఇదిగోండి, ఇక్కడైతే వర్కర్లు ఉన్నారండి చాలామంది. ఒకవేళ వెళ్ళనిస్తారో వెళ్ళనీరో అటు చూడొచ్చు. అక్కడ వర్క్ చేస్తున్నాయండి జేసీబీలు అనేవి. ఇలాగా ఇక్కడ తవ్వినట్టే మనకి ఇటు సైడ్ కూడా తవ్వారండి లోపల. ఇదంతా వచ్చేసి మనకి ఎన్ లెవెన్ ఈ నైన్ జంక్షన్లో అయితే జరుగుతున్నాయండి ఈ పనులు. చూడొచ్చు మీరు ఎన్ని ఎన్ని లారీలు ఉన్నాయో. ఇదిగోండి, అలాగే ఇటువైపు కూడా ఉన్నాయండి లారీలు. ఇవి అయితే ఇప్పుడు స్టెప్స్ వారీగా అయితే మనకి ఇది చేస్తున్నారండి. ముందు మనకి అక్కడ ఒక స్టెప్ తీసుకున్నారు, దాని తర్వాత ఇక్కడ ఒక స్టెప్ తీసుకున్నారు, అలాగే ముందు వైపు ఒక స్టెప్ తీసుకుంటున్నారు. అలాగా నాలుగు స్టెప్పుల వారీగా అయితే తీసుకుంటారండి అక్కడ దాకా. మనకి రిజర్వాయర్ మనం అటువైపు రిజర్వాయర్ చూసుకోవచ్చండి, అక్కడ నుంచి చూస్తే కనిపించిద్ది మనకి. అలాగే ఇటువైపు కూడా వర్కర్లు అందరూ ఇక్కడైతే ఉన్నారండి, టెంట్లో అయితే ఉన్నారు వర్కర్లు అనేవాళ్ళు. అలాగే చూడొచ్చు, మొత్తం మనకైతే ఇక్కడ దాదాపు ఒక యాభై లారీలు ఉంటాయండి మొత్తం కలుపుకొని అయితే. చూడొచ్చు మీరు, లోపల నుంచి వచ్చినాయి వస్తున్నాయి లారీలు. అదేవిధంగా ఈ కొండవీటి వాగు అలాగే పాలవాగు ఈ రెండు కెనాల్స్ కోసం అయితే మనకి ఒక గేట్లు లాంటివి కూడా పెట్టాలి కదండి, దానికోసం ప్రిపేర్ చేస్తున్నారు అనుకుంటున్నాను నేను మొత్తం. ఇది చూడొచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మన వీడియో అయితే. అలాగే చూడొచ్చు, చాలా లోతుగా కూడా తవ్వుతున్నారు ఇక్కడ. Thanks for watching friends. ఇది మన కొండవాగు వీడియో అయితే.